ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈ ఆదివారం యేసు ప్రభు చెప్పిన ఒక మంచి వాక్యమును గురించి మనం ధ్యానిస్తున్నాం. ఆ ప్రభు నేను నిజమైన గొర్రెల కాపరిని అని చెప్పి ఉన్నారు. దీని గురించి మనము ఈ ఆదివారము ధ్యానించుకుందాం. మనము గ్రామాల వైపు వెళ్ళినప్పుడు ప్రతి గ్రామంలో కూడా దాదాపు గొర్రెల కాపర్లు ఉంటారు. వారిని చూసి మనము అనేక విషయాలను తెలుసుకుంటాం. మొట్టమొదటిగా గొర్రెల కాపరి తన గొర్రెలను దినదినము కూడా చాలా చక్కగా చూసుకుంటారు. వారు ప్రతిరోజు కూడా వాటిపైన శ్రద్ధను చూపిస్తారు. ప్రతిదాన్ని గురించి కూడా వారు ఆలోచిస్తారు. గొర్రెల కాపర్లు ముఖ్యంగా కొన్ని విషయాలపైన చాలా శ్రద్ధ వహిస్తారు. మొట్టమొదటిగా గొర్రెలను పచ్చిక ఉన్నటువంటి ప్రదేశాలకు నడిపించి వా వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వాటిని బాగా మేపుతారు. అవి కడుపు నిండా తినాలని వారు భావిస్తారు. ఆ విధంగా వా ఆ గొర్రెల యొక్క మరి శరీరం పటిష్టంగా ఉండాలని వారు ఈ విధంగా చేస్తూ ఉంటారు. కాబట్టి పచ్చిక బయళ్లకు ఎక్కడైతే గడ్డి మేత పుష్కలంగా ఉంటుందో అక్కడికి తీసుకెళ్తారు. అలాగే వాటికి కావలసినటువంటి నీరు సమృద్ధిగా ఉన్నటువంటి ప్రదేశాల్లో వాటిని తీసుకొని వెళ్తారు. కాబట్టి పచ్చిక బయళ్ళు మరి నీరు ఉన్నటువంటి ప్రదేశానికి వాటిని నడిపిస్తారు. రెండవదిగా గొర్రెల కాపరి తన గొర్రెలను చాలా చక్కగా చూసుకుంటారు. అవి తోడేళ్ల బారిన పడకుండా లేక క్రూర మృగాల బారిన పడకుండా వాటిని కాచి కాపాడుతారు. కాబట్టి వాటిని ముందుగా ఉండి నడిపించుకుంటూ మరి చుట్టుపక్కల చూసుకుంటూ ముఖ్యంగా తోడేళ్ల బారి నుండి వాటిని రక్షిస్తారు. అవి పడకుండా చూసుకుంటారు. కాబట్టి వాటికి ఈ గొర్రెల కాపరి ఒక రక్షణ కవచంగా వ్యవహరిస్తారు. ఈ తోడేళ్ల బారి నుండి రక్షిస్తారు, క్రూర జంతువుల నుండి రక్షిస్తారు. ఇక మూడవదిగా గొర్రెల కాపరి తన గొర్రెలను చాలా చక్కగా చూసుకుంటూ రోగంతో ఉన్నటువంటి వారిని వాటి వాటి ఎడ్ల ఆయన చాలా శ్రద్ధ వహిస్తారు. ఏ గొర్రెకైనా కూడా రోగం వచ్చినప్పుడు కానీ, ఏ గొర్రె అయినా కూడా గాయపడినప్పుడు ఆయన వాటిపై శ్రద్ధ చూపించి గాయమైనప్పుడు వాటికి కట్లు కట్టడం, రోగాలు వచ్చినప్పుడు ఆ రోగాలకు తగిన మందును ఇవ్వడం, ఇవన్నీ మనము గొర్రెల కాపరి చేయడం చూస్తూ ఉంటాం. ఇక నాలుగవదిగా ఈ గొర్రెల కాపరి వాటిపైన శ్రద్ధ వహించడమే కాకుండా వాటిని గురించి తెలుసుకుంటారు. ఎన్ని వందల గొర్రెలు ఉన్నా కూడా ప్రతి గొర్రెను కూడా ఆయన గమనిస్తారు, ప్రతి గొర్రెను కూడా ఆయన తెలుసుకుంటారు, ప్రతి గొర్రెను గుర్తుపడతారు. అందుకే యేసు ప్రభు దేవుని గురించి చెప్పినప్పుడు, తనను గురించి చెప్పినప్పుడు ఆయన యొక్క ప్రేమను అర్థం చేసుకోవాలని ఈ విధంగా ప్రజలకు ప్రతిదినము కూడా కనిపించేటువంటి సన్నివేశాన్ని వారికి తెలియజేస్తూ, నేనే నిజమైనటువంటి గొర్రెల కాపరిని అని ఆయన తెలుపుతూ ఉన్నారు. ఈ మాటలను ఆనాటి ప్రజలు చాలా సులువుగా అర్థం చేసుకున్నారు. దీని ద్వారా ఆయన యొక్క ప్రేమను అర్థం చేసుకున్నారు, దీని ద్వారా ఆయన జీవితాన్ని అర్థం చేసుకున్నారు, దీని ద్వారా ఆయనకు మానవుల ఎడ ఉన్నటువంటి శ్రద్ధను అర్థం చేసుకున్నారు. అలాగే వారు యేసు ప్రభు ఎందుకు వచ్చారనేటువంటి విషయాన్ని వారు తెలుసుకున్నారు. ప్రభువే మనకు నిజమైనటువంటి గొర్రెల కాపరి. ఆయన మనకు కూడా ఏ విధంగా ఈ లోకంలో గొర్రెల కాపరి తన గొర్రెలను చూసుకుంటాడో మనందరినీ కూడా అలాగే చూసుకుంటారు. మొట్టమొదటిగా ఆయన మనల్ని అందరినీ కూడా దేవుని వైపు నడిపిస్తారు. గొర్రెల కాపరి పచ్చిక బయళ్ళ వైపు ఎక్కడైతే సమృద్ధిగా జలం ఉంటుందో అక్కడికి నడిపిస్తారు. మన యేసు ప్రభు మనల్ని కూడా దైవం వైపు, దేవుని వైపు నడిపిస్తారు. మనం కూడా పుష్టిగా ఉండాలని, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కలిగి ఉండాలని, దైవంతో మనం నింపబడాలని, దైవ శక్తి మనం కలిగి ఉండాలని యేసు ప్రభు మన నుండి ఆశిస్తారు. అదే మనం ఆయన నుండి పొందుతాం. ఇక రెండవది, ఆ ప్రభు మన గాయాలకు కట్లు కట్టేటువంటి వారు. మనం ఈ లోకంలో అనేక రకాలైనటువంటి గాయాలకు గురి అవుతాం.
ఈ గాయాలు మానసికమైనటువంటి గాయాలు ఉన్నాయి, మరి అలాగే ఆధ్యాత్మికమైనటువంటి గాయాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి గాయాలు మనకందరికీ కూడా కలుగుతాయి. మనమందరము జీవితంలో గాయపడినటువంటి వారమే. కాబట్టి ప్రభువు మన యొక్క గాయాలను ఆయన యొక్క ప్రేమతో నయం చేస్తారు. మరి ఆ ప్రభువు మనందరినీ కూడా స్వస్థపరుస్తారు. కాబట్టి ఆయన యొక్క గాయముల వలన మనమందరం కూడా స్వస్థపరపబడుతున్నాం. యేసు ప్రభు మన గాయాలను మాన్పేటువంటి వారు. మన గాయాలను అన్నిటినీ కూడా ఆయన తుడిచివేసి పరిశుభ్రం చేసేవారు. కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, బాధలు, గాయాలు అన్నిటినీ కూడా ఆ ప్రభువు స్వస్థత కల్పిస్తారు. అన్నిటికీ కూడా ఆ ప్రభు మనకు స్వస్థతను కల్పిస్తారు. మానసికంగా జరిగేటువంటి గాయాలకు, ఆధ్యాత్మికంగా జరిగేటువంటి గాయాలకు ఆ ప్రభు మనకు స్వస్థత కలిగిస్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన ప్రేమ అటువంటిది. అలాగే ఆ ప్రభువు మనలందరినీ కూడా తీర్చిదిద్దుతారు. మన అందరినీ కూడా ఎరిగినటువంటి వారు. నేను నా గొర్రెలను ఎరుగుదును అంటున్నారు. అంటే యేసు ప్రభు మనలందరినీ కూడా చూసుకునేటువంటి వారు. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆ ప్రభువునికి తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన గుర్తుంచుకుంటారు. ఎవరిని కూడా ఆ ప్రభువు కాదనుకోరు. ఆయన సృష్టించినటువంటి ప్రతి బిడ్డను కూడా ఆయన కాపాడుకుంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన తెలుసుకుంటారు. అంటే మన జీవితం అంతా కూడా ఆ దేవునికి పరిపూర్ణంగా తెలుసు. మన జీవితం అంతా కూడా ఆ ప్రభువునికి తెలుసు. మన జీవితంలో తెలియనిటువంటి విషయము అంటూ దేవునికి ఏది ఉండదు. అందుకే మన పేర్లను ఆయన తన యొక్క అరచేతిలో రాసుకున్నారు. మనందరినీ కూడా పేరు పెట్టి పిలిచినారు. మన అందరి యొక్క జీవితాలను ఎరిగి ఉన్నారు. కాబట్టి ఆ ప్రభు ప్రతి ఒక్కరి ఎడల తన యొక్క ప్రేమను, అపారమైనటువంటి ప్రేమను కురిపించారు. ప్రతి ఒక్కరి కొరకు ఆయన మరణించారు. ప్రతి ఒక్కరి రక్షణ కొరకు ఆయన జీవించారు. ప్రతి ఒక్కరిని కూడా ఆ దేవుని వైపు చేర్చాలని ఆయన తపించారు. ఆయన యొక్క ఉద్దేశం కూడా అదే. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అంతేకాకుండా గొర్రెల కాపరులు ఏ విధంగా తన గొర్రెలను కాలు కారు చూసుకుంటారో అలాగే ఆయన కూడా మన అందరినీ కూడా పట్టించుకుంటారు. అంటే ఈ విధంగా యేసు ప్రభు తన్ను గురించి తాను మాట్లాడుతూ నేనే నిజమైనటువంటి గొర్రెల కాపరిని అని అంటున్నారు. కాబట్టి మనకు కట్లు కట్టేవారు వారే, మన గాయములను స్వస్థపరిచేటువంటి వారు వారే, మనల్ని అందరినీ గురించి తెలుసుకునేటువంటి వారే, మన పచ్చిక బయళ్ళకు తీసుకుని వెళ్ళేటువంటి వారు వారే, తర్వాత మనల్ని అందరినీ కూడా రక్షించేటువంటి వారే వారే. కాబట్టి మరి ముఖ్యంగా ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఆ ప్రభు మనల్ని సాతాను శక్తుల నుండి రక్షిస్తారు, దాని యొక్క క్రియల నుండి మనల్ని రక్షించేటువంటి వారు. ఏ విధంగా గొర్రెల కాపరి మరి తన గొర్రెలను ఎటువంటి క్రూర మృగాలకు గురి కాకుండా కాచి కాపాడతారు, అలాగే మనందరినీ కూడా కాచి కాపాడేటువంటి వారు ఆ ప్రభు. మనం ఎప్పుడూ కూడా ఆ దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని, ఆ దేవుని యొక్క అనుగ్రహంతో ఉండాలని, ఆ పవిత్ర ఆత్మలో మనం ఏకమై ఉండాలని, మనం సైతాను శక్తులకు దూరంగా ఉండాలని ఆ ప్రభు కోరుకుంటారు. అదే మనకు ప్రసాదించినటువంటిది. ఈ విధంగా యేసు ప్రభు మనకు ఒక నిజమైనటువంటి గొర్రెల కాపరిగా మనకు నియమింపబడ్డారు. తనకు తానే మనందరి కొరకు ఆ గొర్రెల కాపరిగా నియమించుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా యేసు ప్రభువు గొర్రెల మందను పేతురుకు అప్పగిస్తారు. పేతురుతో మాట్లాడుతున్నప్పుడు పేతురుతో ఈ విధంగా చెప్తారు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని యేసు ప్రభు పేతురుని అడిగారు. అప్పుడు పేతురు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్తారు. మూడు సార్లు యేసు ప్రభు పేతురును పదే పదే అడిగినప్పుడు పేతురు కొంచెం విసిగించుకున్నట్టు కూడా కనిపిస్తుంది. కానీ ప్రతిసారి కూడా సమాధానం యేసు ప్రభు నుండి ఏం చెప్తారంటే, యేసు ప్రభు అయితే నా గొర్రెలను మేపము, నా మందను మేపము అని మూడు సార్లు ఆయన చెప్తారు. ఆయన యొక్క బాధ్యతలను మరి పేతురుకు అప్పగించారు. పేతురు ఆ బాధ్యతను స్వీకరిస్తారు. ఆయన తిరుసభకు నాయకునిగా వ్యవహరిస్తూ మరి ఆ గొర్రెల మందను ఆయన కాచి కాపాడతారు. ఆ మంద కోసం ఆయన జీవిస్తారు. దాన్ని సరి అయినటువంటి మార్గంలో నడిపిస్తారు. మరి దాన్ని తిరుసభను ఆయనకు అప్పగించినటువంటి పనిని పరిపూర్ణం చేస్తారు. ఆ మంద కోసమై ఆయన సిలువలో తలకిందులుగా మరణిస్తారు. తలకిందుగా తన జీవితాన్ని ప్రసాదిస్తారు. తమ జీవితాన్ని దేవునికి బలిగా సమర్పించుకుంటారు. అంటే ఇటువంటి కార్యాన్ని యేసు ప్రభు ఆ బాధ్యతను పేతురుకు అప్పగించారు.
కాబట్టి మరి పేతురు ఆ కార్యాన్ని నెరవేర్చారు. అలాగే మన తిరుసభలో గురువులందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి వారిని గొర్రెల కాపరిగా నియమించారు. కాబట్టి ప్రతి గురువు కూడా ఒక గొర్రెల కాపరి. మరి గురువుగా మన బాధ్యతలు ఏంటి అంటే, మనం కూడా ఆ యేసు ప్రభు చెప్పినట్లుగానే నిజమైనటువంటి గొర్రెల కాపరులుగా మనమందరం కూడా ఉండాలి. గాయపడినటువంటి వారికి మనము కట్లు కట్టాలి, వారికి మార్గం చూపించాలి, అలాగే వారిని దేవుని వైపు నడిపించాలి. మరి వారికి ఎటువంటి సైతాన శక్తులు రాకుండా ఆ సంఘాన్ని కాపాడుకోవాలి, వాటిని మంచిగా చూసుకోవాలి. ఇది ప్రతి గురువు కూడా చేయవలసినటువంటిది. కాబట్టి అనేక సార్లు మరి బాధ్యత గల వ్యక్తులు గురువులు. ఈ బాధ్యతను స్వీకరించినటువంటి వీరు మరి ఈ లోకంలో ఎంతో మందిని ఆ దేవుని వైపు నడిపించారు, నిజమైనటువంటి గొర్రెల కాపరులుగా వ్యవహరించారు. అప్పుడప్పుడు కూడా మనము కొంతమంది గురువులను మరి ప్రజలు విమర్శించడం ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ మన గురువులుగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటనగా, మనము నిజమైనటువంటి గొర్రెల కాపరులుగా ఉండాలి, గొర్రెలను నడిపించాలి, వారిని వారి జీవితాలను మనము తీర్చిదిద్దాలి, దేవుని వాక్కుతో వారిని నింపాలి, దేవుని యొక్క అనుగ్రహాలతో వారిని నింపాలి. అదే మనం చేయవలసినటువంటిది. మరి కొన్ని సందర్భాల్లో మనం ప్రజలను విసిగిస్తూ ఉంటాం. అనేక సార్లు మరి డబ్బుల గురించి మాట్లాడుతూ మరి ప్రజలను విసిగిస్తూ ఉంటాం. అలాగే ఏదో ఒక విషయంలో మరి ప్రజలకు దూరం అవుతూ ఉంటాం. అలాగే మనం మన జీవితం గురించి ఆలోచిస్తూ ఈ లోకానికి మనం బానిసలై జీవిస్తూ ఉంటాం. ఈ విధంగా మనం మన బాధ్యతలను మనం మర్చిపోతూ ఉంటాం. అందుకే ప్రభు మనల్ని కూడా నిజమైనటువంటి గొర్రెల కాపరిగా ఉండాలని, ప్రతి గొర్రెను కూడా మనం చూసుకోవాలని ప్రభు మన నుంచి కోరుతున్నారు. అదేవిధంగా ఈ వారం దైవ పిలుపుల ఆదివారం. ఎంతోమంది మన తిరుసభలో పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. పంట మిక్కుటము, కోతగాండ్రు తక్కువ. పంట చాలా ఉంది ప్రపంచంలో, చేయవలసింది చాలా ఉంది. కానీ ఆ పని చేయవలసినటువంటి వారు ప్రతి చోట కూడా, ప్రతి దేశంలో కూడా కొరతగా మనకు కనిపిస్తారు. కాబట్టి ఈరోజు ఆ యేసు ప్రభువును మనం ప్రత్యేకంగా ప్రార్థిస్తాం.
చాలామంది యువతి యువకులను ప్రేరేపించమని, వారిని దీవించమని, ఆశీర్వదించమని, వారు నిజమైనటువంటి గొర్రెల కాపరులుగా ఆ దేవుని చేత తీర్చిదిద్దబడాలని మనం ప్రార్థిస్తాం. ఆ ప్రభు వారిని ఎన్నుకొని తన మందను మనం నడిపించాలని మనం ఈరోజు వారి కొరకు ప్రార్థిస్తాం. మరి ఒకసారి మనము అందరం కూడా ఎక్కడ ఉన్నా కూడా మనం నిజమైనటువంటి గొర్రెల కాపర్లమే. ఏ బాధ్యత మనం తీసుకున్నా కూడా గురువులుగా, కన్యాశ్రీలుగా, మరి కుటుంబ పెద్దలుగా మనమందరం కూడా నిజమైనటువంటి గొర్రెల కాపర్లుగా ఉండాలి. అందరం కూడా ప్రేమతో జీవించాలి. ప్రతి వారిని కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. సైతాను శక్తులకు ఎవరూ గురి కాకుండా చూడాలి. కుటుంబంలో పెద్దలందరూ కూడా ఈ గొప్ప బాధ్యతను స్వీకరించాలి. ఇంట్లో తమ యొక్క అమూల్యమైనటువంటి ప్రేమను పిల్లలకు చూపించాలి, భార్యకు చూపించాలి. అలాగే భార్య కూడా భర్తకు చూపించాలి, పిల్లలకు చూపించాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ ప్రభువును అనుసరిస్తూ ఆ ప్రభువులో ఉన్నటువంటి ఈ మంచి గొర్రెల కాపరిని మనమందరం కూడా ఆదర్శంగా తీసుకొని మరి ఈ యొక్క పండుగను మనం ఘనంగా చేసుకోవాలి. ఈరోజు ఆ గొప్ప దేవుని యేసు ప్రభువును ఆ దేవుడు మనకు ప్రసాదించినందుకు, ఆయన మనకందరికీ కూడా మంచి గొర్రెల కాపరి అయినందుకు ఆ ప్రభువును మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ, అలాగే మనమందరం కూడా ఈ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చే శక్తిని దయచేయమని ఆ ప్రభువును వేడుకుందాం.